Sita Mahalakshmi, Anganwadi teachers and helpers association A I T U C రాష్ట్ర డిప్యూటీ జనరల్ సెక్రటరీ. ఈవేళ అంగన్వాడీ ఉద్యోగుల పరిస్థితి చూస్తే అడకత్తెరలో పోక చెక్కలాగా ఉన్నటువంటి పరిస్థితి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఐసిడిఎస్ పుట్టింది. డెబ్బై ఐదులో ఐసిడిఎస్ పుట్టినప్పుడు డెబ్బై ఐదు రూపాయలు యాభై రూపాయలు ఉన్నటువంటి జీతం అనేక పోరాటాల సందర్భంగా ఈవేళ పదమూడు వేల ఆరు వందల యాభై ఏడు వేల రూపాయలు హెల్పర్కి జీతాన్ని సాధించుకున్నాం. గతంలో ఎటువంటి సౌకర్యాలు లేవు. అంగన్వాడీ ఉద్యోగులకి సెలవులు కానీ లేదా ఇతరత్ర ఉన్నటువంటి సౌకర్యాలు కానీ ఎటువంటి సౌకర్యాలు లేనటువంటి పరిస్థితుల్లో అంగన్వాడీ వ్యవస్థ పుట్టింది. ఆనాడు ఇందిరాగాంధీ ప్రభుత్వం ఐక్యరాజ్య సమితితో ఒప్పందం చేసుకొని భారతదేశంలో పిల్లలు పోషకాహార లోపంతో శిశు మరణాలు సంభవిస్తున్నాయని, గర్భిణీ బాలింత మరణాలు సంభవిస్తున్నాయని చెప్పి శిశు మరణాలు తగ్గించడం కోసం ఈ ఐసిడిఎస్ వ్యవస్థని స్కీమ్ లాగా ప్రవేశపెట్టారు. డెబ్బై ఐదు నుంచి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి బడ్జెట్ పొడిగించుకుంటూ ఈ స్కీమును పొడిగించారు. కానీ ఇప్పుడున్న పరిస్థితి చూస్తే సెంట్రల్ గవర్నమెంట్లో ఈ బడ్జెట్ కోసం స్కీమును తగ్గి ఈ స్కీమ్ కోసం బడ్జెట్ని తగ్గించేస్తా ఉన్నారు. అదే నేపథ్యంలో ఈవేళ స్కీమే అంధకారంలో పడిపోయినటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఈవేళ నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలుగా అంగన్వాడీ వర్కర్గా టీచర్గా వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు ఈవేళ వాళ్ళకి కనీస పెన్షన్ అనేది లేదు. గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కొంత వేతనాలు పెంచినప్పటికీ మిగతా సౌకర్యాల కల్పనలో ఫెయిల్ అయిందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకున్నాం. అదే నేపథ్యంలో ఇరవై నాలుగు రోజుల సమ్మె జరిగింది. ఇరవై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా ఇరవై వేలు టీచర్కి పదివేలు ఆయాకి మట్టి ఖర్చుల కింద ఇచ్చారు. ఆ జీవో ఇంప్లిమెంట్ అవుతా ఉంది. అట్లనే లక్ష రూపాయలు యాభై వేలు జీవోకి రిటైర్మెంట్ బెనిఫిట్ జీవోకి వ్యతిరేకంగా ఆందోళన చేసిన పరిస్థితుల్లో ఈ ఈనాడు ఉన్నటువంటి ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం టీచర్కి రెండు లక్షలు ఆయాకి లక్ష రూపాయలు ఇస్తూ జీవో ఇస్తామని చెప్పి అంటున్నారు. పార్లమెంట్ అసెంబ్లీలో మాట్లాడుతూ ఉన్నారు, బయట పేపర్ స్టేట్మెంట్లు వస్తూ ఉన్నాయి. అసోసియేషన్స్ యూనియన్స్ రిప్రజెంటేషన్స్ ఇస్తే మేము మాట మీద నిలబడతాం, ఖచ్చితంగా చేస్తామంటున్నారు. ఇప్పటికే అనేక మంది చనిపోతా ఉన్నారు డ్యూటీలో. ఈ చనిపోయినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? గత టీఆర్ఎస్ ప్రభుత్వం యాభై సంవత్సరాల లోపు చనిపోతే ప్రమాద బీమా కింద రెండు లక్షలని ఒక జీవో విడుదల చేశారు. అరవై సంవత్సరాల లోపు చనిపోతే రెండు లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పి జీవో విడుదల చేశారు. అసలు ఈ జీవోలు ఏమైపోయినాయి? అధికారులు ఈ జీవోల పట్ల ఎటువంటి వైఖరి అవలంబిస్తా ఉన్నారు? ఈ జీవోలు ఇంప్లిమెంట్ చేస్తారా చెయ్యరా? ఇప్పటికీ అనేక మంది అంగన్వాడీ టీచర్లు చనిపోయారు ఈ మధ్య కాలంలోనే.
సమ్మె తర్వాతనే చాలా మంది ఆ జీవోలు వచ్చిన తర్వాత చనిపోయారు. ఆ జీవోల మీద రాష్ట్రంలో ఏ అధికారి కూడా స్పందించినటువంటి పరిస్థితి. మరి అంగన్వాడీ వర్కర్లు చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి? బతికున్నటువంటి వాళ్ళని ఎప్పుడు రిటైర్ చేస్తారు, ఎప్పుడు డబ్బులు ఇస్తారు? ఎదురు చూస్తూ ఉన్నారు అనేక మంది. అసలు ఆ రిటైర్మెంట్ జీవో రాకముందే మీరు జూలై నెల జీతం ఇవ్వవద్దు, వాళ్ళతో పని చేయించుకోవద్దు అని చెప్పి వాళ్ళని హోల్డ్లో పెట్టేశారు. ఇప్పుడు వాళ్ళకి జీతము లేదు, మీరు ఇచ్చిన డబ్బులు లేవు, కనీసం ఆసరా పెన్షన్ కూడా లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో అంగన్వాడీ వర్కర్లు రిటైర్డ్ అయినటువంటి ఎట్లా బతకాలి అనేది ఏఐటీసీ ప్రశ్నిస్తూ ఉంది. ఇదొక్కటే కాదు, అనే ఇప్పుడు పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్లకు కూడా ఈవేళ ప్రీ స్కూల్ అనేది చాలా బలహీనంగా నడుస్తూ ఉంది. కారణం ఏంటి? చుట్టుపక్కల పుట్టగొడుగుల్లాగా ప్రైవేట్ కాన్వెంట్లు పుట్టుకొని వచ్చినాయి. ఈ ప్రైవేట్ కాన్వెంట్లకి అంగన్వాడీ ఆయా వెళ్ళి పిల్లల్ని తీసుకురావాలి అంటే ఈ టీచర్కి బిఎల్ఓ డ్యూటీనా, లేకపోతే స్వచ్ఛదనం పచ్చదనమా, డ్రై డే ఫ్రైడేనా, లేకపోతే సెక్రటరీ గారి మీటింగా, పంచాయతీలో గ్రామ సభ, ఏదో ఒక సమావేశం రోజు ఉదయం పూట ఉండనే ఉంటుంది. ఈ టైంకి రావాలి అని మ్యాండేట్ జారీ చేస్తారు. ఈ టైంలో ఆయా వెళ్ళి దూరంగా ఉన్న పిల్లల్ని పిలుచుకొని వచ్చి ఇక్కడ కూర్చోబెట్టి ఇంకో పిల్లని తీసుకొని రావాలి అని అంటే ఈ పిల్లోడి పరిస్థితి ఏంటి? ఏ వీడు బయటికి వెళ్ళి ఏ ఆటోనన్నా బండి కింద పడితే వీడి పరిస్థితి ఏంటి? మేము ఏఐటీసీగా ఒకటే చెప్తా ఉన్నాం, ముందు అంగన్వాడీ వర్కర్కు ఉన్నటువంటి అదనపు పనిని తగ్గించండి. అదే నేపథ్యంలో ఈవేళ పుట్టగొడుగుల్లాగా వస్తున్నటువంటి కాన్వెంట్లని మీరు కంట్రోల్ చేయండి. దాంతో పాటుగా అక్కడ కంట్రోల్ చేయటం, ఇక్కడ అంగన్వాడీలో ఉన్నటువంటి పిల్లలకి బర్త్ సర్టిఫికెట్ డిపార్ట్మెంట్ ఇచ్చే విధంగా మేము సూచన చేశాం. ఈ సూచనకి డైరెక్టర్ గారు కూడా అభినందించారు, మంచి సూచన అని. దాంతో పాటుగా ఇంకొకటి కూడా చెప్తాను, ఎవరైతే అంగన్వాడీకి పిల్లల్ని పంపించారో వాళ్ళకు ఉన్నటువంటి సంక్షేమ పథకాలను కొద్ది రోజులు ఆపు చేయండి. అప్పుడు మీరు ప్రభుత్వం అమ్మ మాట అంగన్వాడీ బాట అనే నినాదం ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ అవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి సూచన చేస్తా ఉన్నాం. ఇవన్నీ కింది స్థాయిలో స్టడీ చేయటం కోసం ఒక కమిటీని వేయండి. అసలు అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలు ఎట్లా వస్తున్నారు, ఆ పిల్లలకి ఫీడింగ్ ఎట్లా అందుతా ఉంది, నాణ్యమైన సరుకులు ఇస్తున్నారా లేదా అని మీరు పరిశీలన చేయండి. డిపార్ట్మెంట్ అధికారులతో కాదు పరిశీలన చేయించేది. మీరేమో కాంట్రాక్టర్ని అక్కడ డిడ్డు వేయించుతారు, కాంట్రాక్టర్ అక్కడ పాడుకుంటాడు, దాని ప్రకారం ఇక్కడ మీకు చూపించే సరుకు ఒకటి, ఇక్కడ అంగన్వాడీ కేంద్రానికి ఇచ్చే సరుకు ఒకటి. ఈవేళ ఇక్కడ గ్రామాల్లో అంగన్వాడీ కేంద్రాల్లో చింతపండు చూడండి, ఏ అంగన్వాడీ వర్కర్ కూడా చింతపండు వేయలేనటువంటి పరిస్థితి. మేము అధికారులను అడుగుతా ఉన్నాం, మీరు కాంట్రాక్టర్ దగ్గర తెల్లటి చింతపండు, మంచి పసుపు, నాణ్యమైన పసుపు, కారం చూపించి అక్కడ కాంట్రాక్టర్ వర్క్ తీసుకుంటున్నాడు. తీసుకున్నప్పుడు అవే సరుకులను ఇక్కడ ఎందుకు వేస్తున్నారా లేదా అని ఎందుకు పరిశీలన చేయటం లేదు? అధికారులందరికీ తెలుసు అక్కడ ఏం జరుగుతుంది అనేది తెలుసు. మీరు అక్కడ కమిషన్లకు కక్కుర్తిపడి అంగన్వాడీ కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లకు కక్కుర్తిపడి అంగన్వాడీ కేంద్రంలో ఉన్న పిల్లలకు ఆరోగ్యాన్ని చెడగొడుతున్నారని ఈ సందర్భంగా మేము ఆరోపిస్తా ఉన్నాం. ఖచ్చితంగా అధికారులు ఏదైతే రాష్ట్ర స్థాయిలో అధికారులు ఉన్నారో ఆ అధికారులు కింద స్థాయికి వచ్చి అంగన్వాడీ కేంద్రాల్లో అందుతున్నటువంటి గుడ్లు, పాలు, అదే నేపథ్యంలో చింతపండు, పసుపు, కారం ఉప్పు, చింతపండు, పసుపు, కారం అసలు అంగన్వాడీ ఆ పప్పులో వేసే పరిస్థితే లేదు, ఎవరు వేయటం లేదు. మా చేతి నుంచి డబ్బులు ఖర్చు అవుతా ఉన్నాయని అంగన్వాడీ వర్కర్లు లబోదిబోమంటున్నారు. అందుకని ఏఐటీసీగా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు అమ్మ మాట అంగన్వాడీ బాట ఏదైతే స్లోగన్ తీసుకున్నారో అంగన్వాడీ కేంద్రాల్లో మౌలిక వసతులు కల్పించండి. ఆ మౌలిక వసతులు ఏంటనేది రన్నింగ్ వాటర్ ఉండాలి, మోటార్ ఉండాలి, అంగన్వాడీ కేంద్రం పైన ట్యాంక్ ఉండాలి, అప్పుడు మాత్రమే ట్యాప్లన్నీ పనిచేస్తాయి. టాయిలెట్స్ ఉండాలి, కరెంట్ ఉండాలి, కరెంటు మీటర్ ఉండాలి, ఉచిత కరెంటు ఇవ్వాలి, ఫ్యాన్లు ఉండాలి. ఇవన్నీ సౌకర్యాలు లేకుండా ఒక ఫ్రీ స్కూల్ మెటీరియల్ మీరు ఉచితంగా వచ్చే వాటితో మీరు తయారు చేయండి అని అంటున్నారు. ఎన్ని పెట్టి తయారు చేయాలి? ఇప్పుడేవో కార్నర్స్ అంటున్నారు, మళ్ళీ ఫ్రీ స్కూల్ కొత్తగా ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇవన్నీ చేస్తూనే బయట అనేక డిపార్ట్మెంట్లు పనులు చేస్తా ఉన్నాం. అనేక డిపార్ట్మెంట్లు పనులు చేసే నేపథ్యంలో ఇవాళ మీరు ఏదైతే అమ్మ మాట అంగన్వాడీ బాట లక్ష్యం ఉందో ఆ లక్ష్యం నెరవేరదు అని ఈ సందర్భంగా మేము గట్టిగా తెలియజే చేయదలుచుకున్నాం. మంత్రి గారికి కూడా చెప్తా ఉన్నాం, సీతక్క గారు మీకు అభినందనలు చెప్తా ఉన్నాం. మినీ వర్కర్లని మెయిన్ వర్కర్లుగా మొదటి సంతకం మీరు పెట్టారు. అట్లానే రెండు లక్షలు లక్ష రూపాయలు ఇస్తామన్నారు. మినీ వర్కర్ల జీవో ఇంప్లిమెంట్ అవుతా ఉంది. ఈ రెండు లక్షల జీవోను కూడా తొందరగా తీసుకురండి. అందులోనే వారసులకి ఉద్యోగాలు ఇచ్చే విధంగా పాయింట్ పెట్టండి. దాంట్లోనే అంగన్వాడీ కేంద్రాలు బలోపేతం అవటం కోసం, ప్రీ స్కూలు బలోపేతం అవటం కోసం బర్త్ సర్టిఫికెట్ మనం ఇచ్చే విధంగా పాయింట్ను పెట్టండి. అట్లానే అంగన్వాడీ రిటైర్డ్ అయిన వాళ్ళకి టీచర్లు, హెల్పర్లు వాళ్ళకి పెన్షన్ ఏంటి అనేది ఆసరా పెన్షన్ మీరు ఇస్తామంటున్నారు. ఆ ఆసరా పెన్షన్ కంటే కొంచెం అదనంగా పెంచి ఆ పెన్షన్ పాయింట్ కూడా అందులో పెట్టాలి. ఈ రెండు లక్షలు లక్ష రూపాయల జీవోలో అని మీకు సూచనలు చేస్తా ఉన్నాం. మీ ప్రభుత్వానికి మేము ఖచ్చితంగా మీరు ఈ పనులు చేస్తే ఖచ్చితంగా అంగన్వాడీ వర్కర్లు సపోర్ట్ చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అదే నేపథ్యంలో అంగన్వాడీ కేంద్రాలు బలపడకుండా మీరిచ్చిన నినాదం ఏదైతే ఉందో ఆ నినాదం నీటి మూటగానే మిగిలిపోతుంది, నీటి మీద రాతగానే మిగిలిపోతుందని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అందుకని అంగన్వాడీ ఉద్యోగులకి మౌ కేంద్రంలో మౌలిక వసతులు కల్పించకుండా, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని గమనించకుండా మీరు స్లోగన్స్ ఇచ్చేసుకుంటూ పోతే ఇక్కడ నడిచే పరిస్థితి లేదు. అంగన్వాడీ వర్కర్లు కింది స్థాయి అధికారులతో, ప్రతి స్థాయి అధికారితో కూడా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తూ ఉంది. అందుకని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా అంగన్వాడీ కేంద్రాలు బలపడాలి. మేము అంగన్వాడీ కేంద్రంలో నిశ్చింతగా పనిచేయాలి. ఆ పని చేయాలంటే ప్రభుత్వం సపోర్టు అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు అవసరం అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. రానున్న రోజుల్లో పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేశారు. ఆ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్కి మళ్ళీ అంగన్వాడీ వర్కర్లు కింది స్థాయిలో బిఎల్ఓ డ్యూటీలు చేయాలి. ఇప్పటికే చాలా మందికి బిఎల్ఓ డబ్బులు సంవత్సరాల తరబడి రానటువంటి పరిస్థితి. అక్కడ డబ్బులు ఇవ్వరు, ఇక్కడ గొడ్డు చాకరీ చేయించుకుంటా ఉన్నారు. ఈ పంచాయతీ ఈ బిఎల్ఓ డ్యూటీ అనేది ఖచ్చితంగా రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే ఇంకొకటి కూడా గుర్తు పెట్టుకోవాలి, ఇప్పుడున్న ప్రభుత్వం నిరసనలు తెలియజేయొద్దు, మమ్మల్ని వచ్చి కలవండి అంటున్నారు. ఎక్కడ కలవనిస్తున్నారండి? వంద సెక్యూరిటీలు పెట్టి, వంద చోట్ల బారికేడ్లు పెట్టి మీ దగ్గరకు వద్దామని ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తే సీసీ కెమెరాలు పెట్టి ఇంతమంది ఎందుకు వస్తున్నారని ఫోన్లు చేసి మమ్మల్ని అడ్డుకునే పరిస్థితి. మరి ఇంకెక్కడ ప్రజాప్రభుత్వం, ఎక్కడ కలవాలి మిమ్మల్ని, మీతో ఎక్కడ చర్చించాలి ఏంటనేది కూడా మీరు చెప్పండి. గత ప్రభుత్వాలని చూసాం, అంగన్వాడీ ఉద్యోగులతో పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వాలు కూడా మనుగడ సాగించినటువంటి పరిస్థితి. ఇప్పుడు మీ ప్రభుత్వం మీద ఇప్పటికే వ్యతిరేకత వస్తూ ఉంది. ఇప్పటికొచ్చి ఆరు నెలలు అవుతా ఉంది ప్రభుత్వం వచ్చండి. ఇప్పటిదాకా జీవో ఇవ్వద్దండి, రిటైర్మెంట్ జీవో. వాళ్ళ నోటికాడ మట్టి కొట్టారు కదా, అది రిటైర్మెంట్ బెనిఫిట్ వాళ్ళకి డబ్బులు రావట్లేదు కదా, తిట్టుకుంటున్నారండి. ఎందుకు ఈ ఈ దశలోకి వెళ్ళిపోయింది ప్రభుత్వం అని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. భవిష్యత్తులో అంగన్వాడీ వర్కర్లు నిర్లక్ష్యం చేస్తే పోరాటాలు తప్పదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.